నమస్తే ప్రజలారా. సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న క్రమంలో బంగారు తెలంగాణలో మూడేళ్ల ఇందిరమ్మ రాజ్యంలో సొంతంగా 1,00,000 రూపాయలు పెట్టి రోడ్లు బాగు చేయాల్సిన సందర్భం వచ్చింది. ఇక్కడ కడ్తాల్ మండలం ముదివేని గ్రామంలో ఎక్కువాయిపల్లి నుండి ముదివేనికి వచ్చే దారిలో నిత్యం వెహికల్స్ తిరిగే రూట్ ఇది. నిమిషానికి రెండు వెహికల్స్ తిరుగుతాయి. అలాంటి సింగిల్ రోడ్లో చెట్లు, ఇరువైపులా చెట్లు, గుంతలతో కూడి ఉన్న ఈ గ్రామాన్ని దుస్థితి ఏంటి అని అంటే, ఈ ముదివేని గ్రామానికి దాదాపుగా ఆరు రోడ్లు ఉంటాయి. ముదివేని నుండి చరికొండకు ఒకటి, ముదివేని నుండి బోయినగుట్ట తండకు ఒకటి, ముదివేని నుండి ఎక్కువాయిపల్లి శ్రీశైలం హైవేకి ఒకటి, ముదివేని నుండి కోనాపూర్ ఒకటి, ముదివేని నుండి ఆకుతోటపల్లి, చెట్టిపల్లి, గౌరవరం వాయా ఇట్లా ఒక రోడ్డు ఉంటాయి. ఈ ముదివేని దుస్థితి ఏంటి అని అంటే, దాదాపుగా 10 ఏళ్ళ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో, బంగారు తెలంగాణలో, at the same time మూడేళ్ల కాంగ్రెస్ పాలనలో ఈ గ్రామానికి, ముదివేని గ్రామానికి కనీసం రోడ్లు లేవు ప్రజలారా, కనీసం రోడ్లు లేవు. అన్న బీజేపీ క్యాండిడేట్ పొగాకు వెంకటేష్ గారు దరిదాపుగా 1,00,000 రూపాయలు సొంత డబ్బులతోటి ఎక్కువాయిపల్లి నుండి ముదివేని వరకు బ్రహ్మాండంగా రోడ్డు సాఫ్ చేయించి మట్టి పోయిస్తున్నారు. అన్నకేం అవసరం అసలు ముదివేన్లో ఖర్చు పెట్టి నేను గ్రామాన్ని బాగు చేసుకుంటా అనే ఉద్దేశం ఎందుకు వస్తుంది? కాబోయే సర్పంచ్ అవుతారా అసలు ఏంటో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం బ్రదర్.
బాగున్నారా?
బాగున్నాను బ్రదర్.
ఏం అవసరం వచ్చిందన్న ఎండకి ఇంతగానో ఇబ్బంది పడుతున్నారు?
అంటే అవసరం అంటే ఏంటంటే మామూలుగా మనం పుట్టినప్పుడు మనం ఏంటంటే మన ఏదో తల్లిదండ్రులు మనకి పెంచే క్రమంలో మనకు కొన్ని మంచి చెడు చెప్పుకుంటా మనల్ని పెంచి ఇది చేస్తుంటారు. అయితే నలుగురికి మంచి చేయాలి, దాంట్లో మనం ఉండాలి అనేది నానుడి.
అవును.
దాంట్లో భాగంగానే చాలా రోజుల నుంచి ప్రభుత్వం ఒక 2 సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీలకి అధికార వ్యవస్థ లేక గ్రామ పంచాయతీలు కుంటుపడుతున్న ప్రభుత్వాలకు తెలిసినా గానీ ఇప్పటి వరకు స్థానికంగా ఎటువంటి అధికార యంత్రాంగాన్ని అంటే ప్రభుత్వ పరంగా కాకుండా పాలనా పరంగా చేయలేకపోతున్నారు.
అవును.
చేయలేని సందర్భంలో ఏమైంది, సమస్యలన్నీ కుంటుపడుతున్నాయి. సమస్యలన్నీ కుంటుపడినప్పుడు ఇట్లాంటి పనులన్నీ యువకుల చేతిలోకి తీసుకొని చేయాల్సి వస్తుంది.
అవును.
ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే ప్రమాదాలు పెరిగిపోతా ఉన్నాయి రోజు రోజుకి.
అవును. మొన్న కూడా ఒక యాక్సిడెంట్ అయినట్టుంది.
మొన్న కూడా ఒక యాక్సిడెంట్ అయింది.
అవును.
మేము సెక్రటరీ గారికి కానీ లేకపోతే ప్రభుత్వ అధికారులకు ఇప్పటికి చాలా సార్లు విన్నవించినాం.
అవును.
పలానా పని చేయించండి అంటే ఇక్కడ నిధులేమీ లేవు.
అవును. అవును.
అందరూ తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ పాలనా యంత్రాంగం ఉంటేనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ మన్రేగా నుంచి అనే ఏమన్నా NREGS కింద ఫండ్ ఇవ్వడానికి వస్తే వాళ్ళు పనులు చేసుకోవడానికి వెసులుబాటు
పలు రకాల ఫండ్లు వచ్చేటి ఏంటి అని అంటే ప్రభుత్వాలు ఈ గ్రామ స్థాయి అధికారాలు చక్కగా ఉన్నప్పుడు.
మన గ్రామాలు ఇది. ఇప్పుడు మామూలుగా అందరూ స్వాతంత్రం వచ్చినప్పుడు గాంధీజీ ఓ మాట ఏం చెప్పిండు, గ్రామాల పల్లె సీమలే దేశానికి పట్టుకొమ్మలని చెప్పిండు.
100%.
మరి ఈ రోజు ఏమైతుంది? ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళకి వెళ్ళి సరిపోతుందా?
అవును.
మరి ఈ రోజు గ్రామాలకు అవసరం లేదా?
అవును.
2 ఏళ్ల నుంచి గ్రామాలు ఏమైపోతున్నాయి, వీళ్ళకి ఆలోచన ఉండొద్దా?
అవును.
ఇప్పుడు ప్రభుత్వాలు ఎందుకని వాళ్ళు వాళ్ళు చూసుకుంటే ఈ గ్రామాల పరిస్థితి లేదు, వాళ్ళైనా చూసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు ఈ కల్వకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇప్పుడు మండలానికి లేరు.
అవును. అవును.
ఓ ఎంపీటీసీ, ఎంపీపీ లేరు, జెడ్పీటీసీ లేరు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయనకు అన్ని గ్రామాలను ఒకేసారి చూసుకుంటారా అంటే కాదు.
కాదు.
ఖచ్చితంగా ప్రతి గ్రామ పంచాయతీకి ఒక అధికారి అంటాడు, అంటే ఒక బాస్ అంటాడు ఉండాలి. ఆ వ్యవస్థ లేకపోవడం వల్ల, ఇట్లాంటి పనులు పెండింగ్ పడడం వల్ల మాలాంటి మంచి, అంటే మంచి ఆలోచించే యువకులందరం కలిసి, అరే మన ఊరు చెడు జరుగుతుంది, మనమే దీంట్లో నష్టపోతున్నాం, ఈ రోడ్డు బాగుంటేనే ఇక్కడ చాలా వరకు గ్రామంలో కమర్షియల్ గా వ్యాపార సంస్థలు కూడా ఉన్నాయి, అవన్నీ నడవాలి అంటే నలుగురు రావాలి, నలుగురు పోవాలి, అందరూ మంచిగా ఉండాలి అంటే ఏంది, రోడ్లు ప్రధానం.
చాలా ఉన్నాయి. అవును.
ఏదైతే నాడు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వాజ్పేయి గారు ఆలోచించి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద గత 20 ఏళ్ల కింద ఈ రోడ్ అయితే శాంక్షన్ చేశారు. అప్పటి నుంచి కూడా ఈ రోడ్డుకి ఒక్కసారి మాత్రం మరమ్మతులు జరిగినాయి.
అవును.
అసలు మరమ్మతులు అనేవి జరగలేదు. మొన్న మేము 4 నెలల క్రితం ఆ రెండు కనిపిస్తున్నాయి.
ఆ రెండు పొరలు అట్నే కనిపిస్తున్నాయి అన్న. ఆ రోడ్డు మీద ఆ రెండు పొరలు అట్నే కనిపిస్తున్నాయి. వచ్చినప్పుడు ఒకటి, మరమ్మతులు చేసినప్పుడు ఒకటి.
ఒకటి.
ఒకటి మేము అబ్జర్వ్ చేసిన కాడికి అదే పక్క చరికొండ విలేజ్ లో రెండు బ్రిడ్జీలు వచ్చినాయి.
అవును.
ఇంకో సమస్య, పెద్ద సమస్య మీ గ్రామాన్ని.
అవును.
రెండు బ్రిడ్జీలు 10 ఏళ్లలో తీసుకురాగలిగారు.
అవును.
చెప్పలేము, 5 ఏళ్లలోనే రావచ్చు, 5 ఏళ్లలోనే వచ్చినాయి.
అవును.
ఇప్పుడు తండా రోడ్ లో ఫారెస్ట్ మధ్యలో ఒక సీసీ రోడ్, పెద్ద సీసీ రోడ్ శాంక్షన్ చేయించుకొచ్చారు. ఈ ముదివేను గ్రామం అనేది అభివృద్ధికి నోచుకోలేకపోతుంది.
అవును.
కొన్ని ఏళ్ల కింద కూలిపోయిన గౌరారం పోయే ఆ రూట్ లో ఉన్న బ్రిడ్జి తేవడానికి కూడా చాలా కష్టపడ్డారు. దాంట్లో మీ పాత్ర ఏంది? అసలు ఆ బ్రిడ్జి తేవడానికి ఎంత కష్టపడ్డారు? గ్రామాల కుట్ర ఏమైనా ఉందా? ఇన్ని రోజులు ఆలస్యం కావడానికి గల కారణాలు ఏంటిది?
యాక్చువల్ గా ఆ బ్రిడ్జ్ అనేది 18 సంవత్సరాలు పట్టింది కూలిపోయిన తర్వాత కట్టడానికి. నేను ఇంటర్మీడియట్ లో అంటే 2006వ సంవత్సరంలో ఆ బ్రిడ్జ్ 2005 ప్రాంతంలో కూలిపోతే నేను 2006వ సంవత్సరంలో మేము ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు యాక్చువల్ మేము అప్పుడే మొదటగా నేను యువకుడిగా యువజన సంఘంలో ప్రస్థానం ప్రారంభించినప్పుడు ఆ రోజే ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నటువంటి కిష్టారెడ్డి గారిని ఆ బ్రిడ్జ్ కోసం మేము అడ్డుకొని ఆ బ్రిడ్జ్ ని పరిశీలించి ఎమ్మటే నిధులు మంజూరు చేసి ఇది ఒక అక్కడ అంటే గతంలో ఏంది గౌరారం ఆ శెట్టిపల్లి గ్రామాల నుంచి చాలా మంది ఇక్కడ ఎందుకు ఆ పాఠశాల గత 50-70 ఏళ్ల నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ పాఠశాల ప్రధానంగా ఉండి విద్యార్థులు వచ్చిపోయేటోళ్ళు.
ఓకే.
ఆ వాగు ఎప్పుడు వస్తుండడం వల్ల విద్యార్థులకు ఇబ్బందులు అవుతున్న ఉద్దేశంతో ఆ రోజే పోరాటం అక్కడ స్టార్ట్ చేసినాం మేము, నేను ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు. తర్వాత చదువుకునే క్రమంలో మనం పోయేటప్పుడు తెలంగాణ ఉద్యమంలో కానీ లేకపోతే ఇక్కడ గ్రామ స్థాయిలో కానీ సమస్యలు కొట్లాడుతూ కొట్లాడుతూ ఉద్యోగం చేసే క్రమంలో కూడా నేను ఇంటర్మీడియట్ నుంచి వచ్చి నేను ఉద్యోగం చేసే స్థాయికి ప్రైవేట్ జాబ్ చేసుకుంటప్పుడు కూడా ప్రతిరోజు అవి చుట్టూ కొంతమంది నేను ఉద్యోగ స్థాయికి వచ్చిన తర్వాత గౌరారం, శెట్టిపల్లి, ఆక్తోడపల్లి ఈ ముద్వేని యువకులమందరం కలిసి ఒక గ్రూప్ గా ఏర్పడి ప్రతి వారానికి ఒకసారి సెక్రటేరియట్ చుట్టూ, ఈఎన్సీ చుట్టూ, ప్రతి ఆఫీసు చుట్టూ ఎమ్మెల్యే ఎవరంటే ఎమ్మెల్యే, జైపాల్ యాదవ్ గారు జైపాల్ యాదవ్ గారు ఎమ్మడి, కిష్టారెడ్డి గారు ఉన్నప్పుడు కిష్టారెడ్డి గారు ఎమ్మడి, ఓంచంద్ గారు ఉన్నప్పుడు ఓంచంద్ గారు ఎమ్మడి, చివరికి మన జైపాల్ యాదవ్ గారు ఉన్న 2 సార్లు ఆయన ఒకసారి 2 సార్లు తిరిగితే చివరి ప్రయత్నంలో ఆయన వచ్చి ఆ బ్రిడ్జ్ ఏదో చేసి దాన్ని శాంక్షన్ చేసి అది కొంత కేంద్ర ప్రభుత్వ సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఆ బ్రిడ్జిని నిర్మాణం చేయడం జరిగింది. ఈ రోజు అది కొంత మాకు మంచి జరిగింది ఆ ఒక్క విషయంలో.
ఓకే.
కానీ ఆ రోడ్డు మాత్రం కూడా ఇంకా అట్లే మట్టి రోడ్డే ఉంది. ఇంకా బ్రిడ్జ్ ఒకటే నోచుకుందాం, కానీ ఏండ్లుగా మట్టి రోడ్డు అట్లనే ఉంది.
బ్రిడ్జ్ ఒకటే నోచుకురు. 18 ఏళ్ల తర్వాత.
18 ఏళ్ల తర్వాత కూడా బ్రిడ్జ్ ఒకటే వచ్చింది, కానీ ఏండ్లుగా మట్టి రోడ్ అట్లనే ఉంది.
అవును.
ఈ గ్రామానికి ప్రధానంగా మూడు రహదారులు, ఒకటి ఆక్తోటపల్లి, ఒకటి కోనాపూర్, ఒకటి ఎక్కువైపల్లి నుంచి.
అవును. మీకు అవసరం లేని ఊర్లకు మంచిగా ఉన్నాయి అన్న రోడ్లు.
మంచిగా ఉన్నాయి.
మీకు అవసరం లేని అవసరం ఉన్న రోడ్లల్లో రోడ్లు లేవు అసలు.
అసలు ఈ చుట్టుపక్కల గ్రామాలకి అసలు ముద్వేన అనే గ్రామం ఎప్పటి నుంచి ఇక్కడ అందరికీ ఎట్లా ప్రధానంగా ఉందని అందరికి తెలుసు.
మొత్తం మట్టి రోడ్లే.
ఇప్పుడు ఆక్తోట
అన్ని కిరాణా పరంగా గానీ అన్ని విధాలుగా ఈ వస్తువు దొరుకుతది అని చుట్టుపక్కల చెట్టుపల్లి గానీ చరకొండ గానీ చుట్టుపక్కల ముదేన్ పోతే మనకు అన్ని దొరుకుతాయి అన్న సిచ్యువేషన్ ముదేన్లో ఉన్నప్పుడు కనీసం రోడ్డు సౌకర్యం లేకుంటే వచ్చి ఎట్లా కొనుగోలు చేస్తారు?
దాని వల్ల మేము చాలా నష్టపోయినాం. ఇక్కడ చాలా మంది గత 10 సంవత్సరాల నుంచి బయటికి జీవనానికి వెళ్తున్నారు.
వెళ్తున్నారు.
అదే ఇక్కడ అన్ని వసతులు ఉన్నప్పుడు ఇక్కడ గతంలో గత 40 ఏళ్ల నుంచే ఇక్కడ ఈ ఏవైతే వ్యాపారాలు ఉన్నాయో వ్యాపారాలు గత 40-45 సంవత్సరాల కింద బాగా డెవలప్ అయినాయి అప్పట్లోనే.
అవును.
కాకపోతే మధ్యలో మధ్యలో ఈ నాయకులు ఈ అభివృద్ధి ఎంత వేగంగా పోతుందో ప్రభుత్వాలు అంత వేగంగా మా గ్రామం వెళ్ళలేకపోవడం మేము వెనకబడి ఈ యొక్క మేము కొంత ఆర్థిక పరంగా మా గ్రామ స్థాయిలో చాలా వెనుకబాటుతనంలోనే ఉన్నాం మేమంతా.
అవును. నేను దసరా ముందు కూడా అక్కడ ఏదో రోడ్ చేయించారు అన్న చూసిన, అది వేరే వాళ్ళ స్టేటస్ లో చూసిన.
ఈ రోడ్లు అవును.
అది చేయించారు. ఇప్పుడు ఒక 2 జేసీబీలు పెట్టి పని చేపిస్తున్నారు.
అవును.
దాదాపుగా 1,00,000 రూపాయలు పెట్టి పని చేపిస్తున్నారు.
ఎస్.
ఆ సర్పంచ్ గా నామినేషన్ ఏమైనా వేస్తారా?
ఖచ్చితంగా వేస్తాను.
ఖచ్చితంగా వేస్తారు.
నేను యాక్చువల్ గా నా ఉద్యోగాన్ని కానీ లేకపోతే నేను నా కెరీర్ ని కానీ వదులుకొని ఇక్కడ ఉంటున్నాను కారణం ఏంటంటే గ్రామాన్ని అభివృద్ధి పరచుకోవాలని.
ఈ 1,00,000 రూపాయలు పెట్టి తప్పించుకుంటారా, లేదు అని అంటే గ్రామాన్ని మొత్తం పూర్తిగా తీర్చిదిద్దుతారా?
ఎంతవరకు అవసరం అయితే అంత అవసరం. మీరు ఎవరినైనా పలానా వ్యక్తి ఏంటి అనేది అడిగితే ఈ ఊర్లో ఎవరైనా చెప్తారు.
అది తెలుసుకున్న తర్వాతనే మన దగ్గరకు
నేను ఈ గ్రామంలో నేను ఈ రోజు ఒక చిన్న వ్యాపారం ప్రారంభం చేసుకుని దాంట్లో వచ్చిన 10-20 రూపాయల లాభాన్ని కూడా నా కుటుంబ పోషణ కోసం కొంత ఉంచుకొని మిగతా ప్రతి రూపాయిని ఈ ఒకటి రెండు పనులే కాదు, ఏ పని ఎక్కడ అవసరం వచ్చినా నాతోటి రూపాయి అవసరం వస్తుంది ఖచ్చితంగా అక్కడ నేను ఆటనే పెట్టడానికి ఖచ్చితంగా నేను ముందుంటున్నాను, ముందుంటాను. భవిష్యత్తులో కూడా అందరినీ కేవలం నేను ఒక్కడిని మాత్రమే కాదు, నేను రూపాయి పెట్టడం కాదు, 10 మంది నాతో పాటు వచ్చి ఇంకో 10 రూపాయలు జమ చేసి ఆ అభివృద్ధి కోసం మేము ముందుకెళ్తానే ఉంటాం.
అవును. మా సత్యనేత్రం యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ముద్విన్ గ్రామ ప్రజలకు మీరు ఒకవేళ సర్పంచ్గా ఎన్నికైతే ఎట్లా ఎలాంటి మార్పు తీసుకొస్తా అని చెప్పదలుచుకున్నారు?
ప్రధానంగా గ్రామాలకు కావాల్సిన మౌలిక వసతులు.
అవును.
ఈ మౌలిక వసతులు ఏవైతే పారిశుద్ధ్యం, మంచినీరు, ఆరోగ్యం, విద్య.
ఓకే.
ప్రధానంగా నేను కాన్సన్ట్రేట్ చేస్తున్న ఈ రోజు విద్య.
ఓకే.
ఈ విద్య మా గ్రామంలో ఎప్పటి నుంచో పాఠశాల ఉన్నా గానీ ఈ రోజు ప్రభుత్వ స్థాయిలో పెద్ద అధికారులు అసలు లేనే లేరు.
లేరు.
నా బోటి వాళ్ళం వెళ్ళాలనుకున్న అక్కడ పరిస్థితులు చూసి నేను అక్కడికి ఈ రోజు వెళ్ళి నేను అక్కడికి ఇదైనా ఇక్కడ సరే చేస్తానో చేయలేకపోతే కొంత నా కుటుంబ పరిస్థితికి ఆర్థిక పరిస్థితి కూడా కారణం.
అవును.
కొంత ఇది నా మైండ్ లో ఉంది కాబట్టి అప్పటి నుంచే నేను ఇక్కడ ఉండి ప్రతి చిన్న సమస్య పైన ముందుకెళ్తా ఉన్నాను. దానికోసం అని చెప్పేసి సమస్యలను సాధించడం కోసమే ఈ గ్రామాన్ని అన్ని రంగాల్లో ప్రధానంగా విద్య, ప్రధానంగా విద్య.
ఓకే.
ఈ విద్య జ్ఞానం వస్తే ప్రతి ఒక్కడికి ఆలోచన వస్తుంది, ఏంది అసలు మన చుట్టూ ఏం జరుగుతుంది, మన గ్రామంలో ఏం జరుగుతుంది, గ్రామాన్ని ఎట్లా
అవును. ఆ విధంగా చదువుకున్నారు కాబట్టి గ్రామ శ్రేయస్సు కోరుకొని ఉద్యోగాన్ని పక్కన పెట్టి గ్రామం కోసం కొట్లాడగలుగుతారు.
అవును.
అదే చదువుకోకపోతే ఈడు వరకు రారుగా.
రాను.
100% ఆ విద్య మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి. మీరు చాలా గొప్ప గొప్ప పనులు చేస్తున్నారు. ఈ మీరు చేసే పనులు చూస్తుంటే వాస్తవానికి లిటరల్లీ చెప్పాలి అని అంటే నామమాత్రంగా ఏదో ఆ స్థానిక సంస్థల ఎన్నికల కోసం చేసినట్టుగా అయితే లేదు.
లేదండి, అస్సలు లేదు.
ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఇలాంటి పనులు మరిన్ని చేయాలి. విద్యా వ్యవస్థ పైన ఇంకా చాలా బాగా దృష్టి పెట్టండి. ఫైనల్ గా మీరు గెలిస్తే మాత్రం ప్రతి ఊరికి పోయే తొవ్వ సక్క చేస్తారు.
నేను గెలిచినా గెలవకున్నా ఆ ఎలక్షన్లు ఎప్పుడు పెడతారు ఏం పెడతారు అనేది మాకైతే ఇప్పటివరకు అయితే ఒక ఎవరికి అంటే నాకనే కాదు, ఈ రాష్ట్రంలో ఎవరికి కూడా సరైన అభిప్రాయం అయితే లేదు.
ఓకే, లేదు.
ఎందుకంటే వాళ్ళ సొంత విషయాల వల్ల వాళ్ళు ఏదేదో చేస్తున్నారు.
అవును.
ఆ ఎలక్షన్ పెడతారా పెట్టారా తెలియదు. బట్ ఏంటంటే సమస్యలను సాధించడానికి మా చేతనైనంతగా ఈ రోజు మా దగ్గర రూపాయి ఉండొచ్చు లేకపోవచ్చు, మేము అప్పులు తెస్తున్నామా లేకపోతే మేము మా కార్యకర్తలందరం కలిసి జమ చేసుకొని చేస్తున్నామా, మా సొంత కష్టాన్ని పెడుతున్నామా?
అవును. ఒకవేళ కార్యకర్తలు మీతో పాటు ఉన్న వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వాలన్నా కూడా వాళ్ళకు మీ గుణం నచ్చి మీరు నాయకత్వం రావాలనే కదా వాళ్ళు కూడా ఇచ్చేది.
ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు ఇచ్చే
మీరు గెలిచినట్టే వాళ్ళు గెలిచినట్టే, వాళ్ళు గెలిచినా మీరు గెలిచినట్టే.
వాళ్ళు ఇచ్చే సహకారంతో మేము ఇప్పుడు ఈ రోజు నేను రూపాయి పెట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళ వంతు కొంత ఉంటుంది అలా.
అవును.
వాళ్ళు లేకపోతే అసలు మేము లేనేలేము ఇక్కడ.
అవును.
ఎందుకంటే ప్రతి ఒక్కరు మైండ్ లో ఉన్నది ఏంది అంటే మన ఊరిని ముందల పెట్టాలి, మన ఊరిని ముందల పెట్టాలి. ఎప్పటి నుంచో కడ్తాల కంటే ముందు అభివృద్ధి చెందాల్సిన గ్రామం ఇది.
అవును,
కడ్తాల కంటే అన్ని రంగాల్లో ముందుకెళ్లాల్సిన గ్రామం ఇది.
100%.
వెనుకబాటుతనం ఉంది, ఎందుకనే నాయకులకే తెలియాలి.
అవును.
సో మరి అటువంటి నాయకత్వం కాకుండా ఖచ్చితంగా అభివృద్ధిలో ఏదైతే మిగతా గ్రామాలతో పాటు అభివృద్ధిలో వెళుతూ ఆ గ్రామాల కంటే ముందుకు ఇంకా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో మా ఈ ప్రయత్నం.
ఎంత శాతం మీరు సర్పంచ్ గెలిచే అవకాశం ఉందన్న? ప్రజలు ఎంత వరకు మిమ్మల్ని స్వీకరించగలుగుతారు?
అది నన్ను అడిగితే ఇప్పుడు నేను చెప్తాను, సొంతంగా విషయానికి వస్తే నేనే గెలుస్తాను నేను చెప్తాను.
అవును.
మీరు కావాల్స్తే ఊర్లోకి వెళ్ళి మీరు అందరు ఇంటర్వ్యూ చేయండి, లేదంటే వారి అభిప్రాయం తీసుకోండి.
చేస్తాం, అది కూడా చేస్తాం. ప్రతి ఒక్కరిని టచ్ చేసే ప్రయత్నం చేస్తాం.
పలానా వ్యక్తి అంటే ఏంది అసలు, ఆయన మిమ్మల్ని నిజంగానే మీకు సేవ చేయడానికి వచ్చినా లేకపోతే సొంత పనుల కోసం వచ్చిండా ఏంది అనేది మీరు వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం తీసుకోండి, మీరు డిసైడ్.
తప్పకుండా తీసుకుంటాం.
నన్ను అడిగితే నేను ఖచ్చితంగా నేను గెలుస్తానని చెప్తాను, నేను గెలుస్తాను, గెలుస్తున్నాను కూడా. నేను ఎఫర్ట్ ఏదైతే గ్రామం కోసం పెట్టినామో ఖచ్చితంగా నేను వచ్చినటువంటి మేము తీసుకున్నటువంటి మా కార్యకర్తలు అనుకున్నటువంటి పనిని చేసే తీరుతాం. కొంతమంది ఈ రోజు సరే నన్ను ఒక పార్టీకి అంటే నేను ఒక పార్టీలో పనిచేస్తున్నా గానీ గ్రామ స్థాయిలో నాకు తెలిసి సర్పంచ్ అనుడు గెలిచిన తర్వాత పార్టీలు అనేది అవసరం లేదు.
లేదు.
గ్రామ సర్పంచ్ అనేవాడు ప్రతి ఒక్కరికి చెందినటువంటి వాడు.
కొన్ని గ్రామాలలో ఏం జరుగుతుందన్న అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలకే ఆ తగిన ఏమన్నా పథకాలు వస్తే వాళ్ళకే ఇస్తున్నారు.
లేదు,
మీరు సర్పంచ్‌గా అయిన తర్వాత అలాంటివి ఏమైనా చేస్తారా?
లేదు, 100%
నిజమైన అర్హులకు పథకాలు అందే ప్రయత్నం చేస్తారా?
నేను నా లాస్ట్ టైం కూడా నేను పోటీ చేసి ఓడిపోవడం జరిగింది.
ఓకే, ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోయారన్న?
దాదాపు ఒక 300 ఓట్లతోటి సెకండ్ లీడ్‌లో ఉన్నాను.
ఓకే.
సెకండ్ లీడ్‌లో ఉండి ఒక ఆరు వార్డు మెంబర్లు గెలుచుకున్నాము 12 వార్డులకి.
సంతోషం అన్న.
సెకండ్ లీడ్‌లో ఓడిపోవడం జరిగింది. నేను ఆ రోజు అదే ట్యాగ్ లైన్ ఇచ్చాను, మళ్ళీ అదే ట్యాగ్ లైన్ ఇచ్చాను. నేను వచ్చిందే అభివృద్ధి సమస్యలను సాధించడం కోసమై నేను పోటీ చేస్తున్నాను.
ఓకే.
సమస్యలను సాధించడం కోసమే పోటీ చేస్తున్నాను.
గ్రామ అభివృద్ధి మీ లక్ష్యం.
నా లక్ష్యం.
ఓకే.
ఇది ఎక్కడ కాపీ కాదు, ఎక్కడ పేస్ట్ కాదు.
ఓకే.
నా మస్తిష్కంలో ఉన్నటువంటి మాట, గ్రామ సమస్యలను సాధించడం కోసమే ప్రయాణం మొదలైంది.
అది
ఖచ్చితంగా సాధించే తీరుతాం మేము.
తప్పకుండా విన్ అవుతారన్న ఈసారి. ఆరు వార్డు మెంబర్లు గారు సర్పంచ్ అవుతారు. చూసిర్రుగా ప్రజలారా, వెంకటేష్ అన్న గారు చెప్తున్న మాట ఇది. ముదివేను నలువైపులా ఉన్న రోడ్లన్నీ సాఫ్ చేస్తా, గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా, నేను ప్రజల మనిషిని, నిస్వార్థమైన మనిషిని అంటారు. చూద్దాం, క్యాంపెయినింగ్‌లో చూద్దాం, గ్రామాల్లో ప్రజలను అడిగి తెలుసుకుందాం అన్న గ్రాఫ్ ఎంత వరకు ఉందనేది. ఖచ్చితంగా మనం కూడా సేవ చేసే వాళ్ళు, విద్యావంతులు, సేవ చేసే వాళ్ళు, గ్రామ అభివృద్ధి నిస్వార్థంగా కోరుకునే నాయకులు, ఖచ్చితంగా గ్రామాలను ఏలాలని కోరుకునే మా సత్యనేత్రం ఛానల్‌ని ఖచ్చితంగా మీకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అన్న. మీరు సర్పంచ్ కావాలని కోరుకుంటున్నాం. All the best.
Thank you, brother.
చాలా మంచి పని చేస్తున్నారు. ఓకే అన్న, thank you.